एसटीवी न्यूज के स्वागत పటాన్చూరు పట్టణంలో ఎమ్మెల్యే కార్యాలయంలో మరియు ప్రభుత్వ ఆసుపత్రిలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు గూడె మధుసూదన రెడ్డి జన్మదినం సందర్భంగా నాయకుడు లడ్డు ఏర్పాటు చేసి కేక్ కటింగ్ కార్యక్రమానికి ముఖ్యతిథిగా చేశారు ఎమ్మెల్యే గూడెం మహిపాల రెడ్డి తనయుడు గూడెం విక్రమ్ రెడ్డి అనంతరం వారు మాట్లాడుతూ స్వర్గీయ ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే పి జనార్దన్ రెడ్డి జన్మదినం మరియు రాష్ట్ర యువ నాయకుడు గూడె మధుసూదన్ రెడ్డి జన్మదినం సందర్భంగా మా కార్యకర్తలతో వీరికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది యువ నాయకుడు లడ్డు వారి మిత్ర బృందంతో కలిసి ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన పంపిణీ కార్యక్రమానికి యువత నాయకులు కార్యకర్తలు భారీ సంఖ్యలో విచ్చేసి కేక్ కట్ చేసి అనంతరం రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా జరిపారు మీ అందరి ఆశీర్వాదంతో గూడె మధుసూదన్ రెడ్డికి వారని ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని భగవంతుని ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని తెలియజేశారు ఈ కార్యక్రమంలో పాజీ పట్టణ అధ్యక్షుడు అఫ్జల్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బాయికాడి విజయ్ వెంకటేశం కొండల్ మాజీ కోఆపన్ మెంబర్ యునూస్ పరమేశ్వర్ పెద్ద రాజు ప్రశాంత్ ఇషాక్ జీవన్ అమీర్ మహిళలు పాల్గొన్నారు మన రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున వచ్చినటువంటి అభిమానులకు మరి అభిమానులందరూ కలిసి దాని లడ్డుదారి ఆధ్వర్యంలో ఈరోజు రోగులకు పండ్ల పంపిణీ చేర్పించడం జరిగింది అదేవిధంగా మరి కేక్ కటింగు మరి మదన్న ఈరోజు తిరుపతి వెళ్ళినందున ఆయన అభిమానులు అందరూ కూడా ఒక దగ్గరగా చేరి ఆయన చేసిన సంక్షేమాలు పథకాలు మరి అందరి మన్ననలను పొందినటువంటి వ్యక్తి మదన్న మదన్న ఈరోజు పడంచెలు నియోజకవర్గ యువకులకు అందరికీ ఆదర్శం ఎంతో ఎంతోమందికి సహాయ సహకార్యాలు మరి ఆరోగ్యం బాగలేకున్నా కానీ వాళ్ళకు ఆపరేషన్లు సర్జరీలు చేయించడం కూడా జరిగింది ఎంతో మందిని కుటుంబాలను ఆదుకునే వ్యక్తి మరి మదన్న మరి మదన్న ఈరోజు మరి విక్రమ్ రెడ్డి ఇచ్చేసి ఆయన ఆధ్వర్యంలో మరి ఇక్కడ పండ్ల పంపిణీ కేక్ కటింగ్ చేయడం జరిగింది మరి అందరూ కూడా మా అందరి తరఫున మదన్నకు జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు